దళిత హక్కుల పోరాట సమితి 19వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదరాబాదు దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. దళిత హక్కుల పోరాట సమితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2006 అక్టోబర్ 22న తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించడం జరిగింది. దీనికి ప్రథమ రాష్ట్ర అధ్యక్షులుగా కామ్రేడ్ గుండా మల్లేష్ గారు, ప్రధాన కార్యదర్శిగా ఎం బాలనరసింహ గారు ఆవిర్భావ అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్నారు. దళిత హక్కుల పోరాట సమితి ఏర్పడే నాటికి అనేక దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు ఉన్నప్పటికీ కూడా దళిత హక్కుల పోరాట సంఘం మళ్ళీ పురుడు పోసుకోవడానికి ఈ రాష్ట్రంలో దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు, అదే రకంగా మతోన్మాద శక్తులు, రాజ్యాంగ పరిధిలో అధికారంలోకి వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ కనుసైగలో నడుస్తున్నటువంటి ఈ దౌర్జన్యాలను ఎదిరించడం కొరకు దళిత హక్కుల పోరాట సమితి ఆవిర్భవించడం జరిగింది. అసమానతలు లేని సమాజం కొరకు, వివక్షత లేనటువంటి సమాజం కొరకు, దళితులను ఐక్యం చేయడం కొరకు దళిత హక్కుల పోరాట సమితి ఆవిర్భవించింది. ఈ 19 సంవత్సరాల కాలంలో దళితుల హక్కుల సాధన కొరకు నిరంతరంగా దళిత హక్కుల పోరాట సమితి DHPS కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. ఇవాళ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ గవర్నమెంట్ ఇవాళ దేశవ్యాప్తంగా దళితుల మీద తీవ్రమైనటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు జరగడానికి ప్రధాన కారణం అవుతూ ఉన్నది. ఒకవైపు రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తూనే, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తున్నామని చెప్తూనే ఇవాళ దేశవ్యాప్తంగా దళితులపైన తీవ్రమైనటువంటి వివక్షత, అణిచివేత, దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద కూడా ఇవాళ దాడులు జరిగినాయంటే ఈ దేశంలో దళితులు అనేటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మీరు అట్టడుగు వర్గాలుగానే చూసేటువంటి వ్యవస్థ కొనసాగుతున్నది. ఈ అత్తరాలు లేనటువంటి సమాజ నిర్మాణం కొరకు దళిత హక్కుల పోరాట సమితి ఉద్యమాలు, పోరాటాలకు రూపకల్పన చేసుకుంటా ఉన్నది. దేశవ్యాప్తంగా సాంఘిక సమానత్వం సాధించడం కొరకు, అసమానత లేని వ్యవస్థను నిర్మాణం చేయడం కొరకు, కుల వివక్షత లేనటువంటి సమాజ నిర్మాణం కొరకు దళిత హక్కుల పోరాట సంఘంగా ముందు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.